aasara pension లబ్ధిదారులు వలస బాట, ఐదేళ్లలో స్వస్థలాలను వీడి రెండు లక్షల ఇరవై నాలుగు వేల నూట ఇరవై ఐదు మంది సెర్ఫ్ పరిశీలనలో వెల్లడి. వారికి పెన్షన్ పునరుద్ధరించే యోచనలో సర్కారు. రాష్ట్రంలో ఆసరా పెన్షన్దారులు భారీ సంఖ్యలో వలస వెళుతూ ఉన్నారు. గత ఐదేళ్లలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది తమ ఊళ్ళు వదిలి వెళ్ళిపోయారు. రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ పరిశీలనలో వెల్లడైందనమాట. వరుసగా మూడు నెలలు పెన్షన్ తీసుకోకుంటే శాశ్వతంగా వలస వెళ్ళినట్లుగా భావిస్తారు. గతంలో ఎప్పుడు ఈ స్థాయిలో వలసలు లేవని అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. రాష్ట్రంలో నలభై రెండు లక్షల తొంభై ఆరు వేల మంది ఆసరా పెన్షన్లు పొందుతూ ఉన్నారు. అందులో సాధారణ పెన్షనర్లకు సంబంధించి ఇక్కడ ఇచ్చేది రెండు వేల పదహారు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు మొత్తాన్ని ప్రతి నెల ప్రభుత్వం అందిస్తుంది. ఈ కేటగిరీలో చాలా మొత్తం మిగిలిపోతూ ఉండటంతో సెర్ఫ్ ఇటీవల విస్తృత పరిశీలన అయితే చేసింది. గత ఐదేళ్లలో కాల పరిమితితో సమాచారం సేకరించగా రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది వలస వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇందులో అత్యధికంగా రంగారెడ్డి జిల్లా నుంచి అయితే ఉన్నారు వలస వెళ్ళగా. ఆ తర్వాత సూర్యాపేట నుంచి వెళ్ళిపోయారు, తర్వాత కామారెడ్డి, తర్వాత మహబూబ్ నగర్, యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా భారీగా వలసలు అయితే వెళ్ళిపోయారనమాట. కరీంనగర్, పెద్దపల్లి, భద్రాద్రి, ఖమ్మం, రాజన్న సిరిసిల్ల జిల్లాలో వలసలు తక్కువగా ఉన్నాయి. వలస వెళ్ళిన వాళ్ళు అత్యధికంగా వృద్ధులు ఉండగా ఆ తర్వాత వితంతులు, దివ్యాంగులు కూడా ఉన్నారనమాట. అయితే పునరుద్ధరణకు అవకాశం, వలస వెళ్ళిన కారణంగా పెన్షన్ నిలిచిపోయిన వారు మళ్ళీ వారి గ్రామాలకు, పట్టణాలకు తిరిగి వస్తే పెన్షన్ పునరుద్ధరణ అవకాశం కల్పించాలని సెల్ఫ్ నిర్ణయించింది సెర్ఫ్. అలాంటి వారికి త్వరలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అవకాశ సౌకర్యం అయితే ఇవ్వబోతుందన్నమాట. ఎందుకు వలసలంటే సెర్ఫ్ ఆదేశాలతో పంచాయతీలో కార్యదర్శులు, నగరాల్లో బిల్ కలెక్టర్లు వలస వెళ్ళిన వారి ఇళ్లకు వెళ్ళి ఆరా తీశారు. వృద్ధాప్య పెన్షన్ పొందుతున్న వారు అరవై ఏళ్ళు దాటిన వారైనా వారైనా తమ కుటుంబాల స్థితిగతుల దృష్ట్యా చాలామంది పట్టణాలు, నగరాల ఉపాధి కోసం వెళ్ళినట్లు తెలిసింది. అక్కడ సెక్యూరిటీ సిబ్బందిగా, వాచ్మెన్లుగా ఎక్కువ మంది పనిచేస్తున్నారు. కొంతమంది అడ్డాకులు అడ్డా కూలీలుగా కూడా ఉన్నారన్నమాట. మహిళలు సైతం నగర ప్రాంతాలు ఉపాధి కోసం వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక విభాగాల వారీగా వలస వెళ్ళిన పెన్షన్లు చూసుకుంటే వృద్ధులు మనం చూసుకుంటే మొత్తం పెన్షనర్లు పదహారు లక్షల మంది ఉంటే లక్ష ఇరవై వేల మంది వెళ్ళిపోయారనమాట. వితంతులు పదిహేను లక్షల పెన్షన్లు ఉంటే డెబ్బై రెండు వేల మంది వెళ్ళిపోయారు. దివ్యాంగులు ఐదు లక్షల పెన్షన్లు ఉంటే ఇరవై ఒక వేల మంది వెళ్ళిపోయారు. ఒంటరి మహిళలు లక్ష నలభై మూడు వేలు ఉంటే మూడు వేల ఐదు వందలు వెళ్ళిపోయారు. గీత కార్మికులు అరవై ఏడు వేలు ఉంటే రెండు వేలు వెళ్ళిపోయారు. బీడీ కార్మికులు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఉంటే రెండు వేల మంది వెళ్ళిపోయారు. చేనేత కార్మికులు ముప్పై ఎనిమిది వేలు ఉంటే పదమూడు వందల మంది వలస వెళ్ళిపోయారు. బీడీ టేకేదారులు చూసుకుంటే మనకి రెండు వందల యాభై తొమ్మిది మంది ఉంటే ఎనభై తొమ్మిది మంది వెళ్ళిపోయారు అన్నమాట. అయితే వీరందరికీ కూడా మళ్ళీ పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.